మంచిర్యాల జిల్లా మందమర్రి డివిజన్ పరిధిలోని కేకేఓసీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ వోల్వో ఆపరేటర్లు వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న సమ్మెకు సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం సిఐటియు సంపూర్ణ మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మధు మాట్లాడుతూ సింగరేణి ఓబీలో పనిచేస్తున్న కాంట్రాక్టు వోల్వో ఆపరేటర్లకు సింగరేణిలో జీవో ప్రకారం వేతనాలు ఇవ్వకుండా కాంట్రాక్టు కార్మికుల శ్రమను కాంట్రాక్టర్లు దోచుకుంటున్నారని మండిపడ్డారు. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారన్నారు. వోల్వో డ్రైవర్లు అందరూ కూడా హై స్కేల్డ్ వేతనం ఇవ్వాల్సి ఉన్నా స్కిల్డ్ వేతనంలో సరిపుచ్చుతున్నారు.
ఆర్వీఆర్ వెంటనే దిగొచ్చి.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మొండి వైఖరి, ఆర్వీఆర్ మొండి వైఖరి.
కంపెనీలో వాల్వా డ్రైవర్ని. గత మాకు సంవత్సరంన్నర నుండి ఈ ఆర్వీఆర్ యాజమాన్యం మాకు వేతనాలు ఇస్తానని ఇవ్వకుండా తక్కువలు ఇచ్చి మాకు ఇచ్చే దాంట్లో మళ్ళీ ఉల్టా మాస్టర్లని కటింగ్ అని వేతనాలను వెనకకి ఇగ్గుకొని మాకు కడుపులు కొట్టడం జరుగుతుంది. ఇదే మా ఆర్వీఆర్ కంపెనీ యాజమాన్యం ఎండీ గారితో రాజయ్య గారితో మేము మాట్లాడితే గోదావరిఖనిలో మన స్ట్రైక్ జరగడంతో రెండు వేల రూపాయలు జీతం పెరిగింది, మరి ఏంటి సార్ మా పరిస్థితి అని అంటే, మీకు మేము అక్కడ ఎట్లా పెరిగిందో ఇక్కడ మాకు పెంచియండి సార్ అని అడిగితే మీకు అదే విధానంగా పెంచిస్తా అని చెప్పి ఒక నాలుగు నెలల నుండి మమ్మల్ని మభ్య పెట్టుకుంటూ వచ్చి బుదరకిస్తూ బుదరకిస్తూ ఈరోజు ఏది లేదని చెప్పి మూడు నెలల నుండి అక్కడ పెంచిన జీతాలు వేస్తుంటే ఇక్కడ మాకు ఆ విధానంగా ఇస్తా అన్న జీతం కూడా ఇయ్యలేక మాకు ఇచ్చే జీతంలో కూడా కడి చేసి కంపెనీ మా కడుపులు కొడుతూ మమ్మల్ని ఇక్కడ సాకిరీ చేయించుకుంటూ బ్రిటిష్ పరిపాలనను చూపెడుతుంది ఆర్వీఆర్ యాజమాన్యం. ఇప్పటికి మేము గత ఒక వారం పది రోజుల నుండి పదిహేను రోజులు పోయిన నెల పదిహేను తారీఖు నుండి వాళ్ళకు నోటీస్ ఇచ్చి చేసి పిఓ ఆధ్వర్యంలో జిఎం ఆధ్వర్యంలో కూడా పిలిపించి మాట్లాడదామంటే కంపెనీ ఎండి గారు ఇప్పటి వరకు రావడం లేదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి నేను చూస్తా అని మమ్మల్ని మాట్లాడుతుండ్రు, బెదిరిస్తుండ్రు తాపకొక రచ్చి కూడా కంపెనీ వాళ్ళు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అయ్యా, ఎన్ని రోజులు చూసుకుంటారో చూసుకోండి అని. అందుకనే ప్రతి ఒక్క రాజకీయ నాయకులైనా, యూనియన్ వాళ్ళైనా, మీడియా వాళ్ళైనా, సోదరులు ప్రెస్ వాళ్ళైనా ఎవరైనా మాకు కొద్దిగా సహకరించి మద్దతు తెలిపి ఇప్పటి వరకు తెలుపుతుండ్రు, ఇంకా కొద్దిగా పైకి ప్రెషర్ పోయేటట్టు చేయాలని కోరుకుంటూ దీన్ని మేము చెప్పిన జీ వేతనాన్ని మాకు ఇవ్వాలని.
ఆర్వీఆర్ మొండి వైఖరికి నిరసనగా నిరవధిక సమ్మెగా మేము కేకే టూ ఓపెన్ కాస్టు మందమర్రిలో సింగరేణి కాంట్రాక్టు ఓబీలో మేము మాకు జీతాలు పెంచడం లేదు కాబట్టి మేము ధర్నా చేస్తున్నాము. మాకు ఇక్కడ స్కిల్ ఆరు వందల తొంభై రెండు రూపాయలు మాత్రమే కడుతున్నారు. కేకే మన కేకే టు గోదావరిఖనిలో ఇదే కంపెనీలో ఏడు వందల అరవై రెండు రూపాయలు మాస్టర్ ఫార్ కడుతున్నారు. కాబట్టి మాకు జియో సాలరీ కూడా అడుగుతలేము. మిగతా ఇరవై మూడు రాష్ట్రాలలో జియో సాలరీ పదకొండు వందల రూపాయల చిల్లర ఉన్నది. ఈ కేసీఆర్ ప్రభుత్వము ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నది. ఇచ్చిన ఉద్యోగం ఇవ్వకపోయినా మంచిదే, కానీ మాకు ఉన్న ఉద్యోగాలలో మా జీతం, మా సొమ్ము, మా కష్టము, శ్రమ దోపిడీ ఎవరు తింటున్నారు? మా బాధ ఎవరు అర్థం చేసుకోవాలి? ఎన్ని రోజులు ఈ శ్రమ దోపిడీ, మేము చేసిన కష్టం ఎటు పోతుంది? కాబట్టి మేము దీనికి నిరసనగా మేము ఇక్కడ ధర్నా చేసి మేము దీన్ని ఖండిస్తున్నాము. మాకు జిఎం గారు, పిఓ గారు మీకు ఎందుకు, మేము మీకు మా మాస్టర్ కట్టిస్తాము, మీరు అనుకున్న బాధలు మేము తీరుస్తామని అంటున్నారు. కానీ ఏ ఒక్కరు వచ్చి మా ముందుకు మాకు సాయం చేయలే చేయడం లేదు. కాబట్టి అందరూ మాకు మద్దతుగా నిలిచి మా ఈ ధర్నాను విజయ విజయం చేయగలరని మేము కోరుచున్నాము.
గత మూడు నెలల క్రిందట గోదావరి గనిలో స్ట్రైక్ చేయడం జరిగింది. అన్ని సంఘాలు కలిసి అన్ని కంపెనీలు గోదావరి గని రీజియన్లో స్ట్రైక్ చేసినప్పుడు మాకు ఇక్కడ స్ట్రైక్ అంటే చేయ చేయండి అని మాకు కూడా వాళ్ళు పిలిపివ్వడం జరిగింది. మేము ఆ స్ట్రైకు చేద్దామా లేదా అనే ఉద్దేశంలో రాజా గారితో మీటింగ్ చేయడం జరిగింది. మా ఎండి రాజా, ఆర్వీఆర్ ఎండి రాజాతోటి మీటింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఏ జీతం అయితే డిసైడ్ అవుతుందో ఇక్కడ కూడా అదే జీతం ఇస్తా అని ఒప్పుకోవడం జరిగింది. మా కార్మికులను పిలిపించి శ్రీరామనవమి రోజు మాట్లాడడం జరిగింది, ఇప్పిస్తా అని చెప్పిండు. ఆ ఒప్పందం ప్రకారమే మేము కూడా సరే స్ట్రైక్లోకి వెళ్లకుండా వాళ్ళతోటి మా విధులు మేము నిర్వహించడం జరిగింది. ఈ గత మూడు నెలల నుంచి మాకు అదే పాత జీతం ఇస్తాడు, వాళ్ళకు అక్కడ పెరిగిన జీతం ఇరవై వేలు బేసిక్ ఇస్తాడు, ఇక్కడ అదే పద్దెనిమిది వేలు బేసిక్ ఇవ్వడం జరిగింది. మొన్న పోయిన నెల ఒక ఐదు వందలు పెంచి బేసిక్లో ఇస్తాను. అదేం సార్ అని అడిగితే అదంతే నువ్వు ఇక్కడ రీజన్లో ఉన్నట్టు ఇస్తానని అక్కడ ఇయ్యా అని అప్పుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా తప్పించుకొని తిరుగుతాను. ఇప్పటి వరకు ఎన్నిసార్లు మేము పిఓ గారికి, జిఎం గారికి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చినాం. స్ట్రైక్ చేస్తాం చేస్తామని చెప్పినా కూడా వీళ్ళు కూడా సింగరేణి అధికారులు కూడా మమ్మల్ని మభ్యపెట్టుకుంటా ఇక వస్తాడు సార్ వస్తాడు మాట్లాడతాడు, ఆయనతో మాట్లాడినాక డిసైడ్ చేస్తామని ఇప్పటికి మూడు నాలుగు సార్లు చర్చలు జరిగి అన్ని చర్చలల్లో ఒకటే సమాధానం, అయ్యో వస్తాడు ఇస్తాడు వస్తాడు ఇస్తాడని. ఇప్పటి వరకు ఎలాంటి చర్చలల్లో మాకు సానుకూలంగా ఎవరు స్పందిస్తలేరు. కాబట్టి మేము ఈ నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చుకొని మాది మేము కూర్చున్నాం. మా డిమాండ్ ఏం లేదు, మాకు అక్కడ ఇస్తాన్న జీతం ఆయన ఒప్పుకున్న జీతం ఇవ్వమని కోర కోరడం జరుగుతుంది. అంతకు మించి మేమేం గొంతమ్మ కోరికలు ఏం కోరతలేము, మాకు మాకు జియో జీతాలు కావాలని ఏం అడుగుతలేము. మాకు గోదావరి కన్లా ఇరవై వేలు బేసిక్ ఇస్తాడు, ఆ ఇరవై వేలు బేసిక్ ఇక్కడ కట్టిమని అడిగినాం. ఆయన ఒప్పుకున్నదే, మా ఎండి గారు ఒప్పుకున్న పేమెంట్నే ఇవ్వమని చెప్తే ఇప్పటి వరకు దానికి రూపు లేదు, మాకు ఏది లేదు. ఇస్తా ఇస్తే ఇస్తా లేకుంటే లేదు, ఇయ్యా ఇచ్చే జీతాన్నే.